నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది రిపీటెడ్గా అడుగుతూ ఉన్న ఒక ప్రశ్న అండి, అక్క మా అప్పులు అస్సలు తీరటం లేదక్క, మేము ఎన్నో రకాల పరిహారాలు చేస్తూనే ఉన్నాము, మాకు ఏదైనా సరే ఒక మంచి పరిహారం చెప్పండి అని చాలామంది కూడా అడుగుతూ ఉన్నారండి. నిజంగా అండి, ఇలాంటి ఒక అప్పుల బాధలో కనుక మనం పడ్డాము అని అంటే నిజంగా అందులోంచి బయటికి రావాలి అని అన్నా కూడా ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అప్పు అనేది మనం వెంటనే వెళ్ళి తీసేసుకుంటూ ఉంటాం, అడుగుతాము, ఇస్తారు వాళ్ళు వడ్డీ ఎంతన్నా సరే పర్వాలేదు అని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటామండి. కానీ ఆ వడ్డీని తీర్చాలి అంటే ఆ వడ్డీతో పాటు అసలు కూడా తీర్చాలి అని అంటే కనుక మనం ఎంతో కష్టపడుతూ ఉంటామండి. చాలా అయ్యో ఎందుకురా దేవుడా అప్పు తీసుకున్నాము అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే వడ్డీ ఎక్కువగా ఉంటుంది, వడ్డీనే నెల నెలా కట్టలేకపోతున్నాము, అసలు అనేది ఎప్పుడక్క తీర్చేదన్న ఆలోచన అనేది వస్తూ ఉంటుందండి. నిజంగా ఒక మనం ఎవరి దగ్గరైనా సరే అప్పు తీసుకున్నాము అంటే అప్పు తీసుకున్న సమయం సందర్భం అనేది కూడా ఉంటుందండి. అందువల్ల అలాంటి సమయాన్ని చూసి కూడా చాలామంది ఉన్న సిచ్యువేషన్లో మన సమయం టైం బాగుందా లేదా అని చెప్పి ఇవన్నీ కూడా ఆలోచించి తీసుకోవాలి అని అంటే చాలా కష్టం. అందువల్ల అవసరాన్ని బట్టి మనం అప్పులు చేస్తూ ఉంటాం. అలాగ తీసుకున్న అప్పుల్లోంచి బయటపడాలి అని అంటే ఇప్పుడు ఒక చూపించబోయే ఈ మార్గాన్ని కనుక మనం ఫాలో అయితే నిజంగా ఎంతటి అప్పైనా సరే 3 రోజులు ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా మన ఛానల్లో అండి ఆ అప్పుల బాధల నుంచి బయటికి రావాలి అని అంటే ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ను కూడా తెలియచేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల స్విచ్ బోర్డ్స్ను కూడా అనుకుంటూ ఉన్నాము. ఎన్నో పరిహారాలు చేసినా కూడా నిజంగా ఇంకా తీరలేదు అక్క, నాకు ఇంకా కూడా ఈ పరిహారం పనిచేయలేదని అనుకున్న వాళ్ళందరూ కూడా అండి, నిజంగా మనం చేసిన ఒక విషయం అనేది అంటే ఒక బంగారాన్ని తాకట్టులో పెట్టడం కానీ, ఒకళ్ళ దగ్గర తీసుకున్న అప్పు అనేది మనం తీసుకున్న సమయం అనేది సరిగ్గా లేకపోతే రాహుగాలం యమగండం అని అంటూ ఉంటారు కదా, అలాంటి సమయాల్లో కనుక మనం బ్యాంకులో తాకట్టు పెట్టినా సరే, లేదంటే ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకున్నా కూడా అది విడిపించడం అనేది చాలా కష్టం అండి. అది కూడా ఒక మంగళవారం కానీ శుక్రవారం పూట కానీ మనం ఏదైనా అవసరానికి తప్పదన్న పరిస్థితుల్లో మనం పెట్టేస్తూ ఉంటాం, అది విడిపించుకోలేక చాలా తంటాలు పడుతూ ఉంటామండి. అందువల్ల అలా మనం పెట్టిన బంగారాన్ని కానీ లేదంటే కనుక అప్పు కానీ తీర్చుకోవాలి అని అంటే కనుక ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే కళ్ళు ఉప్పు అనమాట.
కల్లుప్పుతో చేసిన పరిహారాలన్నీ కూడా అండి 100కి 100% మనకి చాలా మంచి రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. ఎన్నో రకాల పరిహారాలండి. అంటే మన అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఎన్నో పరిహారాలు చేశాము. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అండి, కల్లుప్పుతో మనం అప్పులు తీర్చుకోవాలి అనడానికి కోసం అప్పనే అయినా సరే, లేదంటే తాకట్లో పెట్టిన బంగారం అయినా సరే విడిపించుకోవడానికి ఈ పరిహారం చేయొచ్చు అనమాట. నిజంగా ఏం చేయాలి అని అంటే ప్రతిరోజు కూడా అంటే ఉదయం లేవగానే ఒక 3 రోజుల పాటు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఉదయం లేవగానే మీరు ఏం చేయాలి అని అంటే కొంచెం కల్లుప్పుని ఒక ప్రమిదలో కానీ, లేదంటే ఒక మట్టి పాత్ర మీ దగ్గర ఏదైతే ఉందో ఒక మట్టి పాత్ర కానీ, లేదంటే ఒక గాజు గ్లాసు కానీ ఏదైనా సరే ఉందో ఆ దాంట్లో ఒక 3 స్పూన్ల ఉప్పుని కల్లుప్పుని వేయండి ఫ్రెండ్స్. వేసి ఆ రోజంతా కూడా మీరు అంటే ఉదయం లేవగానే మీరు ఒక బ్రష్ చేసుకొని అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. నిజంగా ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు హోరా సమయం అనేది ఉంటుందండి. ఒక శుక్రవారం నాడు మీరు ఇది స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. శుక్రవారం ఉదయం హోరా సమయంలో స్టార్ట్ చేయండి. శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజుల పాటు ఇలా చేయండి. మీరు ఉదయాన్నే లేవగానే ఏం చేస్తారనంటే ఒక మట్టి పాత్రలో కల్లుప్పుని తీసుకోండి. ఒక 3 స్పూన్ల కల్లుప్పుని వేయండి. వేసేసి ఒక ఆ పాత్రలో తీసుకున్న ఆ కల్లుప్పుని మీరు మీ ఇంటి హాల్లో అంటే ఈశాన్య మూలలో ఈ కల్లుప్పుని పెట్టండి. పెట్టేటప్పుడు మీరు ఏమనుకుంటారు అని అంటే మనసులో మీకు ఎంతైతే అప్పు ఉందో, లేదంటే ఎంతైతే తాకట్లో బంగారం ఉందో అది మనసులో అనుకొని ఒక 3 సార్లు దగ్గర నుంచి 9 సార్లు, 11 సార్లు, 21, 27 సార్లు మీరు అనుకోండి. నా అప్పులన్నీ కూడా తీర్చినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పండి. మీరు ఒక ఇష్టదైవాన్ని మీరు మనసులో అనుకుంటాం, మనం వరాహి అమ్మవారిని తలుచుకుంటే కనుక నా అప్పులన్నీ తీరినందుకు ధన్యవాదములు అని చెప్పి వరాహి అమ్మవారిని అయినా సరే తలుచుకొని అయినా సరే మీరు ఇలా చేయొచ్చు. అలా తలుచుకొని ఈ కల్లుప్పుని మీరు ఏం చేస్తారంటే ఈశాన్య మూల మీ హాల్ ఉంటుంది కదా, మీ ఇంటి హాల్లో, లేదు మాకు అక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మాకు కూడా బంగారం తాకట్లో ఉంది, అప్పులు ఉన్నాయని అనుకున్న వాళ్ళు మీరైనా సరే ఇలాంటి కల్లుప్పుని మీరు ఏదైనా సరే ఒక షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టచ్చండి. అలా 3 రోజుల పాటు ఉదయం లేవగానే తీసుకున్న ఆ కల్లుప్పుని ఆ రోజు అంతా కూడా మీరు ఏం చేయాలి అని అంటే మామూలుగా మీరు హాల్లో పెట్టేసేసి ఒట్టి కల్లుప్పును మటు గ్లాసులో వేసి అలా ఉంచేసేయండి. అంటే ఉదయం నుంచి రాత్రిపూట ఏం చేస్తారనంటే రాత్రి మటుకు ఆ కల్లుప్పులో వాటర్ని పోయండి. వాటర్ని పోసి ఎందుకు రాత్రిపూట పోస్తున్నాము అని అంటే ఉదయం అంతా కూడా మనం ఒక పరిహారం కోసం ఆ ఉప్పుని తీసుకున్నాము, అది ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఏదైతే కనుక అప్పులు తీర్చడానికి మనకు ఆటంకాలుగా ఉన్నాయో అవన్నీ కూడా మనకి తీరిపోవడానికి ఆ ఉప్పు అంతా కూడా గ్లాసులో వేసాం. ఎందువల్ల ట్రాన్స్పరెంట్గా ఉండాల్సిన ఒక గ్లాసు కానీ కప్పు కానీ తీసుకోమంటున్నాము అని అంటే కనుక నిజంగా ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది అలాంటి ఒక మట్టి కుండలకి ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల మీరు పొద్దున్న నుంచి ఉదయం వరకు కూడా ఉట్టి గ్లాసులో మటుకు ఉప్పును వేసేసి ఆ తర్వాత రాత్రిపూట పడుకునే ముందు మీరు ఏం చేస్తారనంటే నీళ్ళని, వాటర్ని సగానికి పోయండి. అంటే ఆ ఉప్పు అంతా కూడా మునిగేంత వరకు కూడా వాటర్ని పోయండి. ఇంకా తెల్లవారుజామున మీరు ఏం చేస్తారనంటే ఆ వాటర్ని పారబోసేయండి. ఇంకా ఇలాగే 3 రోజుల పాటు మీరు చేయాలన్నమాట. ఉదయాన్నే కల్లుప్పుని తీసుకోవాలి. రాత్రిపూట మర్చిపోకుండా ఆ కల్లుప్పులో వాటర్ని పోయాలి. తెల్లవారి లేసేసరికి కల్లుప్పు అంతా కూడా కరిగినా సరే, అందులో మిగిలినా సరే ఆ వాటర్ని మీరు షింక్లో పారపోసేయచ్చు. మళ్ళీ కూడా ఆ వాటర్ని పారపోసేసిన తర్వాత మళ్ళీ కల్లుప్పును వేసి పెట్టండి. రాత్రిపూట మళ్ళీ వాటర్ పోయండి, తెల్లవారేసరికి ఆ ఉప్పును పారపోసేయండి. ఇలా 3 రోజుల పాటు మీరు చేయండి. మన అప్పులన్నీ కూడా తీరిపోతే ఎంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారో. హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత మీరు ధన్యవాదములు ఎలా అయితే కనుక అమ్మవారికి తెలియచేస్తారో లేదంటే విశ్వానికి తెలియచేస్తారో అలాగే హ్యాపీగా ఫీల్ అవుతూ చక్కగా ఈ 3 రోజుల పాటు చేయండి ఫ్రెండ్స్. కల్లుప్పుతో మీరు హోరా సమయంలో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ 3 రోజులు కూడా తెల్లవారుజామున హోరా సమయంలోనే 6 గంటల నుంచి 7 గంటల సమయంలోనే చేయండి. మంచి పరిహారం అండి. చాలామంది కూడా అక్క మాకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడింది అక్క, నిజంగా రాను రాను ఈ కల్లుప్పు అనేది రోజు కూడా ఎందువల్ల 3 రోజులు అలా చేయమంటున్నామని అంటే అండి, ఈ కల్లుప్పు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఎలా అయితే ఒక్కొక్క రోజు ఆ వాటర్లో కరుగుతూ కరుగుతూ ఉంటుందో అలాగే మన అప్పులన్నీ కూడా మనం మనసులో ఏదైతే అనుకొని చేస్తున్నామో అలాంటి ఒక పరిహారం కోసం చేస్తున్నాం కాబట్టి ఆ కష్టమంతా కూడా అంటే ఆ అప్పుల బాధ అంతా కూడా తీరిపోతుంది, కొంచెం కొంచెం ఆ ఉప్పులాగా కరిగిపోతుంది వాటర్లో అని చెప్పేసి మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం అన్నమాట. ఇలా చేసిన వాళ్ళు చాలామంది అండి మాకు 3 రోజుల్లోనే అప్పులు తీరడానికి మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి అక్క, అంటే కొంచెం కొంచెం అయినా సరే మేము అప్పులు తీర్చుకోగలుగుతున్నాము అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, చాలామంది చెప్తున్నారండి మనకి. అలాగే బంగారాన్ని కూడా మేము విడిపించుకోగలుగుతున్నామక్క అని చెప్పేసి చాలామంది ఫాలో అవుతున్నారు. మీరు కూడా చేసి చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.